भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
మాజీ ప్రధాని, భారతరత్న, పోఖ్రాన్ అణు పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసినటువంటి మహనీయుడు, బహుభాషా కోవిదుడు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా ఈరోజు ఎడపల్లి భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పల్లె పల్లెను అనుసంధానం చేస్తూ జాతీయ రహదారుల నిర్మాణం ఏర్పాటు చేసి ప్రతి పల్లెకు రహదారి అనే నినాదంతో ఇవన్నీ కూడా రహదారులు, రోడ్లను వేయించడం జరిగింది. అలాగే గ్రామీణ సడక్ యోజన పేరుతో జాతీయ రహదారులను కూడా ఏర్పాటు చేసి రాష్ట్రాలను అనుసంధానం చేస్తూ ఈ జాతీయ రహదారులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన తెలంగాణకు చెందినటువంటి మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచ మహాసభలకు మన భారతదేశ ప్రతినిధిగా వెళ్ళాలంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆచితూచి మన అటల్ బిహారీ వాజ్పేయి గారిని అమెరికా మహాసభలకు పంపించడం జరిగింది. ఒక భారతదేశపు ప్రతినిధిగా వెళ్ళి సుమారుగా 183 దేశాలైనటువంటి ప్రతినిధులను వారి వాగ్ధాటితో మెప్పించి ఆ రోజున భారతదేశం యొక్క ఖ్యాతిని ఇమడింపజేసినటువంటి మహనీయుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. వాజ్పేయి గారు ఏదైతే కలలు కన్నారో, కమలం వికసిస్తుంది, భారతదేశమంతా కమలం పువ్వు కాషాయమయమవుతుందన్నటువంటి మాటలు ఈ రోజున ఎడపల్లి గ్రామం నుంచి మొదలయ్యాయి. ఎడపల్లిలో సుదీర్ఘ కాలం తర్వాత ఒక ఎంపీటీసీ గెలవడం జరిగింది గతంలో. ఇప్పుడు మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఎడపల్లి గ్రామం మేజర్ గ్రామ పంచాయతీని కైవసం చేసుకో జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు వాజ్పేయి గారు ఏదైతే స్ఫూర్తి నింపారో ఆ సిద్ధాంతాలను ఎడపల్లి మండల శాఖ కొనసాగిస్తూ వాజ్పేయి గారు చూపేటువంటి బాటలు నడుస్తామని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క వాజ్పేయి గారి జయంతిని రాష్ట్ర జాతీయ పార్టీ మరియు కేంద్ర ప్రభుత్వం ఈ రోజున జాతీయ సుపరిపాలన దినోత్సవంగా పేర్కొనడం జరిగింది. ఈ జాతీయ సుపరిపాలన దినోత్సవం సందర్భంగా భారత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి స్వర్గీయ వాజ్పేయి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఈ భారత్ మాతాకి.